రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ ప్రపంచకప్ టోర్నీ ప్రారంభానికి ముందు team india కు బిగ్ షాక్ తగిలింది. Team India star batter Telugu తేజం Tilak Varma గాయంతో ఈ టోర్నీకి దూరమయ్యాడు. విజయ్ హజారే ట్రోఫీలో భాగంగా హైదరాబాద్ తరపున బరిలోకి దిగిన Tilak Varma కు గాయమైంది. దాంతో అతనికి వైద్యం చేసిన డాక్టర్లు నాలుగు వారాల పాటు రెస్ట్ అవసరమని సూచించారు. ఈ క్రమంలోనే న్యూజిలాండ్తో ఐదు టీ ట్వంటీ సిరీస్తో పాటు టీ ట్వంటీ ప్రపంచకప్ టోర్నీకి Tilak Varma దూరం కావాల్సి వచ్చింది. అయితే Tilak Varma గాయంపై బీసీసీఐ ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అతని స్థానంలో ఆడే ఆటగాడు ఎవరో కూడా చెప్పలేదు. Tilak Varma స్థానాన్ని భర్తీ చేసేందుకు ముగ్గురు ఆటగాళ్లు రేసులో ఉన్నారు. మరి వారిపై ఓ లుక్కేద్దాం. శుభ్మన్ గిల్. Tilak Varma స్థానాన్ని team India one day captain Shubman గిల్తో భర్తీ చేసే అవకాశాలున్నాయి. ఓపెనర్గా విఫలమవడంతో వేటుకు గురైన శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్సీ కూడా కోల్పోయాడు. Tilak Varma గాయంతో దూరమవడంతో శుభ్మన్ గిల్ జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. గిల్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్గానే తన టీ ట్వంటీ కెరీర్ ప్రారంభించాడు. అతను మిడిల్ ఆర్డర్లో కూడా బ్యాటింగ్ చేయగలడు. రెండు వేల పద్దెనిమిది నుంచి నూట డెబ్బై ఐదు టీ ట్వంటీలు ఆడిన గిల్ ఐదు వేల నాలుగు వందల పన్నెండు పరుగులు చేశాడు. అయితే న్యూజిలాండ్తో వన్డే సిరీస్లో గిల్ చెలరేగితేనే అతనికి పిలుపు దక్కుతుంది. ఇక శ్రేయస్ అయ్యర్. Tilak Varma స్థానంలో శ్రేయస్ అయ్యర్కు అవకాశం దక్కవచ్చు. టీ ట్వంటీలో అయ్యర్ మూడో స్థానంలో బ్యాటింగ్ చేయగలడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో అతను అద్భుత ప్రదర్శన కనబర్చినప్పటికీ భారత టీ ట్వంటీ జట్టులో అయ్యర్కు చోటు దక్కలేదు. పంజాబ్ తరపున అయ్యర్ ఆరు వందల నాలుగు పరుగులు చేశాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి అయ్యర్ ఒక్క అంతర్జాతీయ టీ ట్వంటీ కూడా ఆడలేదు. ఇటీవలే గాయం నుంచి కోలుకున్న అయ్యర్కు సెలెక్టర్లు అవకాశం ఇవ్వవచ్చు. అతను కూడా న్యూజిలాండ్తో మూడు వన్డేల సిరీస్లో సత్తా చాటాల్సి ఉంది. ఇక రిషబ్ పంత్. Tilak Varma ను భర్తీ చేసే ఆటగాళ్ల రేసులో రిషబ్ పంత్ కూడా ఉన్నాడు. లెఫ్ట్ రైట్ కాంబినేషన్కు ప్రాధాన్యత ఇస్తే పంత్కు అవకాశం దక్కుతుంది. ఇప్పటికే వికెట్ కీపర్గా సంజు శాంసన్ ఉన్న నేపథ్యంలో పంత్ స్పెషలిస్ట్ బ్యాటర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే టీ ట్వంటీలో పంత్కు గొప్ప ఫామ్ లేదు. దూకుడుగా ఆడే సామర్థ్యం ఉంది. టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు విన్నింగ్ టీంలో పంత్ సభ్యుడిగా ఉన్నాడు. ఇప్పటి వరకు అతను నూట నలభై నాలుగు పాయింట్ నలభై స్ట్రైక్ రేట్తో ఐదు వేల రెండు వందల తొంభై ఒక్క పరుగులు చేశాడు. మరి ఈ గోల్డెన్ ఛాన్స్ ఎవరికి దక్కుతుందో చూద్దాం.